ఈనాటి అంశము జపతో నాస్తి పాతకం. ఒక భక్తుడు గాయత్రీదేవిని దర్శించాలని పట్టుదలతో ఏకాంతంగా ఉండే ప్రదేశానికి వెళ్ళి తపస్సు చేయటం మొదలుపెట్టాడు. అతను నిర్మించుకున్న పర్ణశాలను చూసి దారిన పోయే ఓ గొల్లవాడు రోజూ వచ్చి ఓ చెంబుడు పాలు ఇచ్చి వెళ్తూ ఉండేవాడు. అతను రోజూ వచ్చి చెంబుతో పాలు గుమ్మం బయట పెట్టి అయ్యా అని అరిస్తే ధ్యానంలో ఉండే స్వామి వచ్చి ఆ చెంబును తీసుకుని లోనికి వెళ్ళి నిన్న తెచ్చిన చెంబుని బయట ఇచ్చేవాడు. రోజు ఇలా జరుగుతూ ఉండేది. స్వామి ఇరవై నాలుగు లక్షల పునశ్చరణ చేశాడు. అయినా అమ్మ దర్శనం కాల విసిగెత్తిపోయాడు. ఇంత చేసినా దర్శనం కాని దేవత ఎందుకు అని ఆమెనే భస్మం చేస్తానని నిర్ణయించుకొని సమిధల సమీకరణం కోసం పక్కన ఉన్న అడవికి వెళ్ళాడు. ఇంతలో గొల్లవాడు వచ్చి పాల చెంబు అక్కడ పెట్టి అయ్యా అని అరిచాడు. అక్కడ జరిగిన విచిత్రం చూసి స్వామి మీద కోపం తెచ్చుకున్నాడు. అంతలో స్వామి అక్కడికి వచ్చాడు. ఆయన చూసి అడిగాడు గొల్లవాడు, ఏం స్వామి మీరు వివాహం చేసుకున్నారు, అమ్మ ఉందని నాకు చెప్పనే లేదు. ఆశ్చర్యపోయిన స్వామి, నేను వివాహం చేసుకోవడం ఏమిటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని కోపంతో ఊగిపోయాడు. అందుకు గొల్లవాడు, మీరు అబద్ధం చెబుతున్నారు. ఇప్పుడు నేను పాల చెంబు ఇక్కడ పెట్టి కేకేశా, అమ్మ వచ్చి చెంబు తీసుకెళ్ళింది అన్నాడు. అదిరిపోయిన స్వామి, నువ్వు అమ్మను చూశావా అని అడిగాడు. అందుకు గొల్లవాడు, అమ్మ బయటకు రాలా, కానీ చేతితో తీసుకుంది, నా ఖాళీ చెంబు ఇక్కడ పెట్టింది అన్నాడు. ఆ చేతిని వర్ణించమన్నాడు స్వామి. గొల్లవాడు చేసిన వర్ణన ఆ జగన్మాత ధ్యాన శ్లోకానికి దగ్గరగా ఉంది. ఒళ్ళు పులకరించిన స్వామి లోనికి పరిగెత్తాడు. గొల్లవాడిని లోపలికి రమ్మన్నాడు. లోపల పాలు కాచి నివేదన సిద్ధంగా ఉంది. చూశావా స్వామి, మీరు అబద్ధం చెబుతున్నారని బయటికి వెళ్ళాడు గొల్లవాడు. ఏడ్చాడు స్వామి. ఇంత దయలేదా నా మీద మాత అని బోరున విలపించాడు. అప్పుడు జగన్మాత వాక్కు ఇలా వినిపించింది, నువ్వు చేసిన పాప ప్రక్షాళనకే ఇన్నేళ్ళు పట్టింది, అది తీరిపోయింది, ఇక నీకు దర్శనం అవుతుంది, మరలా నా మంత్రం జపం చెయ్యి అని అంది అమ్మ. బయట ఉన్న గొల్లవాడు ఏ ఇంట్లో అయినా ఇదే గొడవ అనుకుంటూ భ్రాంతిలో వెళ్ళిపోయాడు. జపతో నాస్తి పాతకం. జపంతో మన గత కర్మల పాపం తప్పక తొలగిపోతుంది.
స్వస్తి.